సార్, ఇప్పుడు ధర్మం పూర్తిగా నశిస్తే కలియుగం వచ్చేస్తుంది అని అంటున్నారు చాలామంది. అసలు దీనికి అర్థం ఏంటంటారు?
కలియుగం ఎండ్ అవుతుంది అనేసి.
ఎండ్ అయిపోతుంది అంటారా?
నాలుగు యుగాల్లో we are in the last yuga.
హ్మ్. హ్మ్. అప్పుడు అసలు మానవాళి ఉండదు, అందరూ ఒకరినొకరు చంపుకొని నరుక్కొని చచ్చిపోతారు అంటున్నారు.
Possible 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 it is quite possible.
హ్మ్. అంటే ఇప్పుడు ఎవరు ఉండరా? మనిషి అనేది ఉండరా భూమి మీద?
అంతే కదా, అంతే కదా. మళ్ళీ it will again start from zero. Zero based budgeting అనేసి ఒక కాన్సెప్ట్ ఉంది.
హుహు.
అంటే ఎవ్రీథింగ్ అయిపోయి మళ్ళీ
అంటే మళ్ళీ శ్రీరాముడు పుట్టడము ఇలాంటివన్నీ జరుగుతదా?
Not necessary. అప్పుడు ఇప్పుడు నాలుగు యుగాలకు ఒక మహాయుగము.
హ్మ్.
ఇది ఎన్ని ఎన్ని జరుగుతుందో మనకంత లెక్క లేదు.
హ్మ్.
We don't have a correct record of it.
హ్మ్.
మళ్ళీ రాముడు రామాయణం నుంచే స్టార్ట్ కాకర్లా, మళ్ళీ యుగాలు స్టార్ట్ అవుతాయి.
హ్మ్. కానీ సిమిలర్‌గా జరుగుతాయన్నట్టు కూడా కొంతమంది చెప్తున్నారు.
మళ్ళీ సిమిలర్ అంటే సిమిలర్గా అంటే బేస్ లెవెల్లో సీరియస్గా జరగవచ్చు, రాముడే ఉండాల్సిన పని లేదు.
హ్మ్.
అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ధర్మతో స్టార్ట్ అయ్యి
రోల్స్ మారతాయి గానీ పర్సన్స్ వేరుంటారు అని అంటున్నారు. అది నిజమే అంటారా?
అంటే ధర్మం ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ బిగినింగ్లో హండ్రెడ్ పర్సెంట్ ధర్మ, చివరిలో జీరో పర్సెంట్ ధర్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని నాలుగు భాగాల కింద విభజించేస్తే నాలుగు యుగాలు అన్నారు.
హ్మ్.
సో హండ్రెడ్ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దెబ్బ తగ్గుతుంది, సెవెంటీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది, ఫిఫ్టీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది, ట్వంటీ ఫైవ్ నుంచి జీరో అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో స్మాష్ ఓవర్ డన్.
హ్మ్.
ఇల్లు పాతగైపోతే ఏం చేస్తాము?
మళ్ళీ పగలగొట్టేసి కొత్తగా కట్టుకుంటాం.
అంతే, ఇదంతే.
హ్మ్.
ఇదంతా కామన్ సెన్స్ అప్రోచే.
ఓహో!
కానీ మనము ఇన్నేళ్ళు నుండి మనమేం I witness కాదు కదా.
హ్మ్.
I witness కాదు, కొంచెం ఉజ్జాయింపుగా it's left your individuals way of thinking.
హుహు.
మనం ఉండేది హండ్రెడ్ ఇయర్స్ కదా.
ఇంకొక హ్మ్. అవును.
ఇక ఆ తర్వాత ఓ యుగం ఉంటేమి లేకపోతే మీ
నిజంగా సార్ ఆహ్, నిజంగా సార్ ఒకప్పుడు చూసుకున్నట్లయితే ఒక మనిషి వంద సంవత్సరాలు బతికేటి వాళ్ళు అని అంటున్నారు. ఇప్పుడు కొంత ఒక ట్వంటీ ఫార్టీ ఇయర్స్ వచ్చి అయిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్సే బతుకుతున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా కమింగ్ టూ త్రీ ఇయర్స్ తర్వాత ఎలా అంటే thirty four thirty ఫైవ్కే life span అయిపోతుంది అంటున్నారు.
లేదమ్మా, no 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 the present life expectancy in India is seventy two seventy three years, seventy three seventy four ఆ రేంజ్లో ఉంది because of the medical advancement.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మెడికల్ అడ్వాన్స్‌మెంట్, ఒకప్పుడు ఫుడ్ ద్వారా ఎక్కువ సంవత్సరాలు బతికిన వాళ్ళున్నారు.
కనుక లైఫ్ స్పాన్ లైఫ్ స్పాన్ పెరిగింది, అది వదిలేసేయండి.
హ్మ్.
ఇప్పుడు in the last twenty thirty years తీసుకుంటే life expectancy has gone up, అవునా కదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఏళ్ళు ఉంది లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఇండియాలో.
అవును. హ్మ్.
ఇంతకుముందు ఇరవై ఏళ్ళ కింద తీసుకుంటే అంత లేదు, plus fifty five sixty or whatever it is something like that.
హ్మ్. అవును.
ఇదెందుకు జరిగిందంటే మెడికల్ అడ్వాన్స్ పెరిగింది కనుక you are able to live even with the ailments.
హ్మ్. ఆహా!
Pacemaker పెట్టుకుంటావు, అప్పట్లో పేస్ మేకర్ లేదు కదా. హార్ట్ ప్రాబ్లం ఉన్నా కూడా పేస్ మేకర్ ఉంటుంది, లేకపోతే స్టెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓ కిడ్నీ పోయింది, ఇంకో కిడ్నీ మీద you can live.
హ్మ్.
So that way you are what you can managing managing time managing time and just postponing your end time.
హుహు. Okay. హ్మ్. ఇంకొంతమంది అర్ధాంతరంగా వాళ్ళకి వాళ్ళే సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు.
ఇది ఇది
Thirty thirty four years of ఏజ్‌లోనే చనిపోతున్నారు. ఇంకొంతమంది పుట్టంగానే చనిపోతున్నారు పిల్లలు.
పుట్టంగానే చనిపోవడం అనేది న్యాచురల్ ప్రాసెస్.
కొంతమంది అంటారు పూర్వజన్మలో ఏదో పాపం చేశారు, అందుకే ఈ జన్మలో ఇట్లా చచ్చిపోయారు వాళ్ళని అంటుంటారు.
అంటే మనం ఎట్లయినా ఇంటర్ప్రిట్ చేసుకోవచ్చు, అది వేరే విషయము. అసలు పూర్వజన్మ ఉందా తర్వాత జన్మ ఉందా లేదా అనేది subject to belief number one.
హ్మ్. హ్మ్.
అయితే మోటామోటి అంటాం మనము.
హ్మ్.
మోటామోటిగా చూస్తే ఏంటంటే మనము ప్రకృతిలో నుంచి ప్రకృతిలోకి పోతున్నాం కాబట్టి రీసైక్లింగ్ అనేది జరుగుతుంది By common sense.
ఆహా! Okay.
ఇప్పుడు మనం మెటీరియలిస్టిక్ వరల్డ్లో కూడా రీసైక్లింగ్ గురించి మాట్లాడుతున్నాం కదా, మరి అటువంటప్పుడు ఈ యూనివర్స్లో రీసైక్లింగ్ ఉండొచ్చు కదా, కానీ వన్ టు వన్ ఉండదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
One to one I'm Rammohan last year ఇదే Rammohan he was in some other form with this name in this area అని అని ఉండకపోవచ్చు.
హ్మ్.
That is my own expectation.
ఓహో!
But we are a total part of the entire దీని కనుక కృష్ణుడు కూడా భగవద్గీతలో చెప్పింది అదే కదా.
హ్మ్.
అంటే he told in a different way, lakhs of years before కూడా you were there, I was there, after lakhs of years we will be there అంటే ఇదే నేను చెప్పిందే భావము.
హ్మ్. <chuckles> హ్మ్.
కానీ I know it, you do not know it అని ఆయన ఎక్స్ట్రా చెప్పిండు.
ఆ!
అంటే ఎవరి పవర్ వాళ్ళది కదా.
హ్మ్.
Krishna had that that I mean advance level of these things to know what he was about lakhs of years back అనేది.
హ్మ్. హ్మ్.
What he was అంటే అగైన్ అక్కడ వన్ టు వన్ మ్యాచ్ కాదు, in some other form, in whatever form.
హ్మ్. అవును. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధంగా ఆయన అవతరించారు.
మనం త్రికాలజ్ఞత అని ఒక పదం అమ్మ.
హ్మ్.
అంటే పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ని చూడగలిగే మహానుభావులు కొంతమంది ఉండినారు గతంలో.
ఆ!
ఇప్పుడు కూడా ఎక్కడైనా ఉంటే కూడా వాళ్ళు మనతోనొచ్చి ఇక్కడ స్టూడియోలో మీటింగ్లు పెట్టారు కదా, వాళ్ళంతలో వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
Because they above all these things, these all nonsensical materialistic world కదా, this is nothing for them, తృణప్రాయము.
అవును. హ్మ్. హ్మ్. Okay.
But they may be knowing everything. అంటే హిమాలయాస్లో ఎక్కడో ఉంటే ఉండవచ్చు, ఒకళ్ళిద్దరు కోటికి ఒకళ్ళు ఏమన్నా ఉంటే ఉండవచ్చు.
హుహు. హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
The so that is the thing.
Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి.
Right అమ్మా.
Thank you.